అందరికీ నమస్కారం. ఇంత అర్జెంటుగా ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే, కువైట్లో ఇప్పుడు టైం వచ్చి ఆగస్ట్ ఐదో తారీఖు రాత్రి ఎనిమిదిన్నర అయితే అవుతుంది. ఇప్పుడు టైం వచ్చి కువైట్లో దినార్ రేట్ అనేది ఒక్కసారి కూడా చాలా ఎక్కువగా అయితే పెరిగిపోయింది. దినార్ రేట్ వచ్చి ఒక కువైటీ దినార్ వచ్చి మనం మార్నింగ్ చెప్పుకుంటే రెండు వందల ఎనభై ఐదు అయితే ఉన్నది. ఇప్పుడు చూసుకుంటే సాయంత్రం అయినప్పటికీ దినార్ రేటు ఒక్కసారిగా అయితే పెరిగిపోయింది. ఎంత ఉందో చూద్దాం. ఇప్పుడు ఒక కువైటీ దినార్ వచ్చి మన ఇండియన్ రూపీస్లో రెండు వందల ఎనభై ఆరు, చూసారా, రెండు వందల ఎనభై ఆరు పాయింట్ ఇరవై ఐదు పైసలకి అయితే పెరిగిపోయింది ఒక్కసారిగాని. అదే వంద దినార్లు పంపించాలనుకుంటే ఇరవై ఎనిమిది వేల ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు అయితే అవుతుంది. అలాగే ఒక లక్ష రూపాయలు పంపించాలనుకుంటే మూడు వందల యాభై దినార్లకే లక్ష రూపాయలు అయితే వెళ్ళిపోతాయి మన ఇండియాకి. ఈ అవకాశాన్ని అయితే సద్వినియోగం చేసుకోండి. ఇప్పుడైతే కట్టుకోలేని స్థితిలో ఉంటే మీరు మార్నింగ్ రేపు పొద్దున్న ఎనిమిది ఎనిమిదిన్నర కల్లా మీరు దగ్గరలో ఉన్న బ్యాంకులు పోయి ఎక్స్చేంజ్ చేసుకుంటే ఇదే రేట్ అనేది ఉంటుంది పొద్దున్నే బ్యాంకులోని. ఓకే ఫ్రెండ్స్, ఈ అప్డేట్ మీకు తెలియజేయాలని ఈ వీడియో అయితే చేస్తున్నాను అంత అర్జెంటుగాని. ఓకే, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరిన్ని వీడియోలు అయితే నేను అప్డేట్ వచ్చిన వెంటనే మీకు బంగారం గురించి అయినా ఎక్స్చేంజ్ రేటు గురించి అయినా నేను వీడియో పోస్ట్ అయితే చేస్తాను. Okay friends, bye bye, good night.